హాయ్, నమస్తే, welcome back to my channel what next. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బెల్లం సున్నుండలు. ఈ మధ్యకాలం వాళ్ళకి అసలు సున్నుండలు టేస్ట్ ఏంటో కూడా తెలియట్లేదండి. ఇది వరకు మన అమ్మలు అమ్మమ్మలు మనకి ఇలా అడిగితే చాలు సున్నుండలు చేసి పెట్టేవారు. కానీ ఇప్పుడు పిల్లలు సున్నుండలా అన్ని పరిగెట్టేస్తున్నారు. కానీ ఈ విధంగా చేసి చూడండి, మీ పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారు. సో ఈ సున్నుండల్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈ సున్నుండల కోసం నేను పిండి ముందుగానే ఆడించుకుని పెట్టుకున్నాను. నేను ఈ సున్నుండల పిండికి మినపగుళ్ళు వాడానండి. ఈ మినపగుళ్ళని మనం దోరగా ఫ్రై చేసుకుని అవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించి పెట్టుకోవాలండి. అవి వేగిన తర్వాత లాస్ట్లో ఒక 2 స్పూన్లు బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం పొడి చేసుకుని అయితే పెట్టుకుంటాము. ఇలా తయారు చేసుకున్న ఈ సున్నుండల పిండి మనకి చానాళ్ళు నిల్వ ఉంటుందండి. ఈ మినప సున్నుండలకి పొట్టు ఉన్న మినుములు వాడితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇది వరకు చక్కగా పొట్టున్న మినుములు తీసుకుని వాటిని చెరిగి అప్పుడు ఈ సున్నుండల పిండి అనేది తయారు చేసేవారు. ఇప్పుడు మనకి మినపగుళ్ళు వచ్చేసినాయి కాబట్టి దీంతో ఈజీగా చేసేసుకుంటున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈ గ్లాస్తో ఈ సున్నుండల పిండి అనేది తీసుకున్నానండి. దీనికి బెల్లం వచ్చేసి ఒక గ్లాస్కి 1.25 గ్లాస్ వరకు బెల్లం వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తింటే కనుక ఇంకొక పావు గ్లాస్ వరకు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. బట్ మాకైతే ఇది సరిపోతుంది. ఈ తురుముకున్న బెల్లాన్ని సున్నుండల పిండిలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఈ రెండు మనకి ఈక్వల్గా మిక్స్ అవ్వాలి. సో దీనికోసం నేను ఈ పిండిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుని చక్కగా ఇలా ఫైన్గా పౌడర్ లాగా చేసుకుంటున్నాను. మనం బెల్లంని ముందుగానే మిక్సీ వేసేసుకున్నామంటే ముద్దగా అయిపోతుందండి. అప్పుడు మనకి సున్నుండలు టేస్ట్ బాగుండవు. అందుకని ఈ పిండిలో వేసిన తర్వాతే రెండు కలుపుకుని అప్పుడు మిక్సీలో ఫైన్ పౌడర్ చేసుకుంటే మనకి సున్నుండలు చుట్టుకునేటప్పుడు చక్కగా వస్తాయి. సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఈ సున్నుండల పిండిని మరీ మెత్తగా ఆడించుకుంటే మనకి సున్నుండలు తినేటప్పుడు మొత్తం నోరంతా అంటికిపోతుందండి. సో మనం ఆడించుకునేటప్పుడు ఇలా ఫైన్గా ఆడించుకుంటే మనకి తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఈ సున్నుండల పిండిని అలానే బెల్లాన్ని ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నానండి. మనం ఇలా కలుపుకుని పెట్టుకున్న ఈ సున్నుండల పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, మన పిల్లలు ఏదైనా చేసి పెట్టమని అడిగినప్పుడు కానీ ఇలా టక్కుమని మనం ఈ పిండి తీసుకుని వేడి నెయ్యి యాడ్ చేసుకుని అప్పటికప్పుడు సున్నుండలు చుట్టుకుని తింటే టేస్ట్ భలే ఉంటుందండి.
ఇప్పుడు చూసారు కదా, నేను ఇందులోకి నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఇందులో ఒక పావు కప్ వరకు నెయ్యి అయితే పట్టిందండి నాకు. మీకు ఇంకా నెయ్యి ఎక్కువ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ నేతి సున్నుండలకి ఎంత నెయ్యి వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం నెయ్యిని కాగబెట్టుకుని వేడి నెయ్యిని సున్నుండల పిండిలోకి అయితే వేసుకుని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా సున్నుండలు అయితే చుట్టుకోవాలండి. ఈ సున్నుండల పిండిలోకి మనం నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఈ పిండిని అలానే వదిలేస్తే మనకి పిండి మళ్ళీ గట్టిగా అయిపోతుందండి. అప్పుడు మళ్ళీ మనకి సున్నుండలు చుట్టుకోవడానికి అయితే అవ్వదు. సో అందుకు మీరు నెయ్యి వేసుకున్న తర్వాత సున్నుండలు అనేవి తొందరగా చుట్టేసుకోవాలి. అప్పుడే మనకి రౌండ్గా పర్ఫెక్ట్గా ఈ సున్నుండలు వస్తాయి. ఒకవేళ మీకు ఉండ సరిగా రావట్లేదు అంటే కనుక ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. అంతే అండి, ఇలా మనం సున్నుండలన్నీ చక్కగా రౌండ్గా ఇలా చుట్టేసుకోవడమే. చూసారు కదా, మన సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ఎంత కొత్త రకం స్వీట్స్ వచ్చినా సున్నుండలు సున్నుండలే అండి. ఎంతైనా మన ట్రెడిషనల్ స్వీట్ కదా, కొంచెం కష్టపడినా పర్వాలేదు. ఈ రెసిపీ అయితే నేర్చుకుని మన పిల్లలకైతే చేసి ఈ సున్నుండల రుచి ఏంటో చూపిద్దాం. మనం ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మినప్పప్పులోని ప్రోటీన్ మన శరీర దృఢత్వాన్ని అయితే పెంచుతుందండి. అలానే ఈ బెల్లం వాడడం వల్ల మన బాడీకి ఐరన్ కంటెంట్ అనేది కూడా లభిస్తుంది. అలానే నెయ్యి వాడుతున్నాం కాబట్టి నెయ్యి మనకి గుడ్ కొలెస్ట్రాల్. సో ఇలా మనం చేసుకుని రోజుకి ఒక సున్నుండ తింటే చాలండి, మనకి బాడీకి మంచి స్ట్రెంగ్త్ అయితే వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ పండక్కి మీ ఇంట్లో వాళ్ళకి ఈ బెల్లం సున్నుండలు అయితే చేసి పెట్టండి. తప్పకుండా వాళ్ళకి నచ్చుతాయి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టడం అయితే మర్చిపోకండి. ఇలా తయారు చేసుకున్న ఈ సున్నుండల్ని చక్కగా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఒక నెల రోజుల వరకు అయితే నిలవ ఉంటాయండి. సో ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో న్యూ ఇయర్లో కలుద్దాం. See all in the next video. Stay tuned to our channel What Next.